ప్రతి ఒక్కరిని పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా విద్య, వైద్యం చక్కగా ప్రతి పేదవాడికి అందాలి, అంటరానితనం ఉండకూడదు. ఎప్పుడైతే పిల్లల్లో విద్యను అనే దాన్ని పూర్తి స్థాయిలో 100% మనం ఇవ్వగలిగితే ఆ దేశ భవిష్యత్ అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ యొక్క కుటుంబంలో కానీ చూసుకున్నట్లయితే, ఆ విద్యార్థిని కుటుంబంలో కానీ విద్యార్థి కుటుంబంలో కానీ చూసుకుంటే వాళ్ళకి సరైన విద్య కానీ ఇచ్చినట్లయితే వాళ్ళందరూ తలరాతలు మారుస్తారు అని చెప్పి కూటమి ప్రభుత్వం కంకణం కట్టుకుంది. అలాంటి కంకణం కట్టుకోవడంలో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో చదివినటువంటి మన విద్యాశాఖ మాత్యులు శ్రీ లోకేష్ బాబు గారు అద్భుతమైన మార్పులు రావాలని, ఈ యొక్క ప్రైవేట్ కంటే కూడా అద్భుతమైన ఫలితాలని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు ఇవ్వాలని వారు ఎంతో కృషి చేస్తున్నారు. ఈ యొక్క కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, మన మానవ వనరుల శాఖ మాత్యులు లోకేష్ బాబు గారు కానివ్వండి, నిరంతరం విద్యకి పెద్దపీట వేస్తూ విద్యార్థులకు మంచి భవిష్యత్తును అందించి భావితరాల భవిష్యత్తు కేవలం విద్యార్థుల చేతిలో మాత్రమే ఉందని చెప్పి నమ్మి విద్యకు పెద్దపీట వేస్తూ తీసుకెళ్తూ కూడా మొన్న డిఎస్సి టీచర్లను కూడా, టీచర్ల కొరత ఉండకూడదు, టీచర్ల కొరత ఉంటే విద్యార్థులకి సరైనటువంటి విద్యా బోధన అందట్లేదు, ఒక క్లాసుకి ఒక టీచర్ ఉండాలి అంటూ 16,000 మంది సుమారుగా రిక్రూట్ చేశారు. ఇప్పుడు మళ్ళీ చూస్తే సమగ్ర శిక్ష అభియాన్లో 3,000 మందిని మళ్ళీ రిక్రూట్ చేస్తున్నారు. అది వొకేషనల్ కోర్సులు కానివ్వండి, టెక్నికల్ కోర్సులు కానివ్వండి, మరో 3,000 మందిని రిక్రూట్ చేస్తున్నారు. అంతేకాకుండా ఎవ్రీ ఇయర్ ఒక క్యాలెండర్ పెట్టుకొని డిఎస్సిలో క్వాలిఫై అయినటువంటి టీచర్లందరికీ వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తూ ఈ యొక్క ప్రతి ప్రభుత్వ పాఠశాలలో ఉన్న విద్యార్థులందరూ కూడా బాగా చదువుకోవడానికి తోడ్పడుతుందని చెప్పేసి ఈ యొక్క టీచర్లందరినీ కూడా మంచి ట్రైనింగ్ ఇచ్చి కూడా క్లాసులు చెప్పే విధంగా చూస్తున్నారు. చాలామంది ప్రైవేట్ స్కూల్కి ఆకర్షితులు అవుతున్నారు.
ఆ యొక్క ఆకర్షితులు అవడానికి కారణం గడిచినటువంటి 5 ఏళ్ళు కూడా విద్యను గాలికి వదిలేసినప్పుడు ఒక డిఎస్సి కూడా పెట్టకుండా, టీచర్ రిక్రూట్మెంట్స్ లేక, సరైనటువంటి విద్యాబోధన లేక చాలామంది ప్రైవేట్ స్కూల్ బాటను పట్టిన విషయం వాస్తవం. కానీ ఈ రోజున ప్రైవేట్ స్కూల్ కంటే కూడా ప్రభుత్వ పాఠశాలలో రోజు రోజుకి కూడా విద్యార్థుల సంఖ్య పెరుగుతుంది. ఈ యొక్క విషయాలు కానీ మనం గమనించినట్లయితే ఈ ప్రభుత్వం పర్టికులర్గా విద్యా వ్యవస్థ మీద పెనుమార్పులు చేస్తూ సమాజంలో మంచి మార్పు తీసుకురావాలని ఈ యొక్క ఎన్నో మార్పులు చేస్తూ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఈ స్కూల్స్ డెవలప్మెంట్స్ కానివ్వండి, అదేవిధంగా మీకు కావాల్సినటువంటి ఎక్విప్మెంట్స్ విషయంలో కానీ చక్కగా అందిస్తుంది. మనం అలాగే చూస్తే ఒక చోట ఒక మహాత్ముడు ఒక యూనివర్సిటీలో రాశారట అమెరికాలో, ఒక దేశ ఆర్థిక సంపద, ఒక దేశం బాగుపడాలంటే విద్యా వ్యవస్థలో మంచి మార్పులు తీసుకొచ్చి మంచి విద్యను ఇవ్వగలిగితే చాలు, ఆ దేశ భవిష్యత్తు అనేది 25 ఏళ్ల చరిత్రలో అద్భుతంగా మారుద్ది. అదేవిధంగా కానీ చూస్తే సరైన నాణ్యత లేని విద్యను కానీ ఇచ్చినట్లయితే 25 ఏళ్ళు ఆ దేశం అంతమైపోద్ది అని చెప్పి రాసి పెట్టారట యూనివర్సిటీలో. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇందులో రేపు ఇంజనీర్లు అవుతారు, వాళ్ళ నాణ్యమైన కన్స్ట్రక్షన్ కట్టాలంటే మంచి విద్య కావాలి. ఒక డాక్టర్ అవుతారు, నాణ్యమైన వైద్యం చేయాలంటే వాళ్ళ యొక్క విద్యాభ్యాసం బాగుండాలి. అలాగే ప్రతి విషయంలో కూడా ఒక సైంటిస్టు, ఒక ఆఫీసరు ఏ పని చేయాలన్నా కానీ విద్య బాగుండాలి. అదే రివర్స్లా కానీ విద్య బాగుండి ఉండకపోతే ఆ కట్టిన బిల్డింగ్ కూలిపోద్ది. అదేవిధంగా చూస్తే వైద్యం చేస్తే వికటించి మనుషులు చనిపోతారు. అందువల్ల విద్య బాగుంటేనే దేశం బాగుంటుంది. ఎవరో గతంలో నాయకులు ఏదో వాళ్ళ పేర్లు పెట్టుకున్నారు, కానీ కూటమి ప్రభుత్వం అలా కాదు. మహనీయులు స్మరించుకుంటూ మనం చేస్తే అద్భుతాలు సాధిస్తుంది. అదేవిధంగా చూస్తే మన యూనిఫామ్ విషయంలో కూడా అద్భుతమైనటువంటి ఒక మహనీయుడి పేరు పెట్టుకుని మనం ముందుకెళ్తున్నాం. ఇంతకుముందు ఈ యొక్క పిల్లల్లో విషపూరితాలు నాటడం కోసం వాళ్ళ పేర్లు పెట్టుకున్నటువంటి పరిస్థితి. కానీ ఈ ప్రభుత్వానికి ఎలాంటి స్వార్థం లేదు. మంచి సమాజ స్థాపన కోసం ధర్మపాలన ప్రజలకందరికీ అందిస్తూ విద్య, వైద్యం, సంక్షేమం, అభివృద్ధి చక్కగా అందించాలనేది ధ్యేయంతో కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నాను. ఈరోజు పేరెంట్స్ మీటింగ్ ఎందరో పేరెంట్స్ నమ్మకంతో మీ పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నారు. ప్రైవేట్ స్కూల్ మీద కంటే కూడా బాగుంటుంది ప్రభుత్వ స్కూల్స్ అని చెప్పి మీరు నమ్మి పంపించారు. మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.